హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈరోజు అయితే అమ్మో ఈరోజు అయితే గడ్డి కోస్తున్నా అనమాట. రోజు కోస్తలే కానీ ఈరోజు అయితే కొంచెం తొందరగా కోస్తున్నా, ఎందుకంటే మా అల్లుడు మంచి నేను కోసిస్తా కోతి తీసుకొని అంతా పెట్టిండు చూడండి. ఇట్లా ఇట్లా తీసిస్తా కోతి పోయి మోప ఆడ పెట్టి వచ్చిండు అనమాట. అక్కడ
మామయ్య అక్కడ దేశీ పడుతుంది ఏంటి, ఏం చేస్తున్నాడా?
ఆడ బాయిగడ్డ చుట్టూ చెట్లు ఉంటే తీసి తీపిస్తుండు పటేల్, మన తోట పటేలే. ఇది కూడా మా పటేల్ది అనమాట. ఇదేమో తోట ఇచ్చిన పటేల్ది, ఇదేమో పక్కన పటేల్ది. ఇద్దరు గెట్ల మీద కూస్తున్నాం గడ్డి, ఇద్దరిని అడిగే కోస్తున్నా. ఎందుకంటే సొంతంగా ఉన్న పొలాలన్నా కొయ్యొచ్చు కానీ ఇట్లా గట్టు మీద ఉన్నాయి కొయ్యొద్దు అడగకుండా. ఎందుకంటే ఈయన కోసుకోండి అని ఆయన అంటారు, ఆయన కోసుకోండి అని ఈయన అంటారు. అవునా కాదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇంకా అడిగి కోసుకుంటే మనం ఎందుకు, అందుకే ఇద్దరిని అడిగి కోసుకున్నా కోస్తున్నా. కొద్దిగా అయితే అయిపోద్ది. చూపి చుట్టూ.